రెండు రకాలైనటువంటి స్వభావాలు కూడా కలిగి ఉంటారు. మీరు గమనించండి పవన్ కళ్యాణ్ గారిని, ఆయనలో రెండు రకాలైన స్వభావాలు ఖచ్చితంగా గమనించవచ్చు. అభిమానులు కూడా చాలా సందర్భాలను గమనించుంటారు. రెండు రకాలైన స్వభావాలతో ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. దానివల్ల ఏంటంటే ఆయన ఒకసారి ఒక రకంగా ప్రవర్తిస్తే ఇంకోసారి ఇంకో రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఆయన అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. అభిమానులకు కూడా కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అర్థం కారు అసలు. ఎందుకంటే రెండు రకాల స్వభావాలు ఉంటాయి. ఒక సందర్భంలో ఒక రకంగా మాట్లాడితే తర్వాత మళ్ళీ ఇంకో రకంగా కూడా మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంది.
ఆయన నిజంగానే గురుగారు అందరినీ మనకి అందరికీ కనబడని అంతు చిక్కని ఒక పుస్తకం లాంటి వారు.
అవును అవును
అందుకే రాజకీయ నాయకులు సైతం వాళ్ళని తీవ్రంగా ఎన్ని వ్యాఖ్యలు చేసినా అవి నిలబెట్టుకుని నిలబడి పిఠాపురం తాలూకా అని అనిపించుకున్నారంటే మామూలు విషయం కాదు.
అవును అవునండి అవునండి. దీనికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి జాతక ప్రకారం బట్టి కూడా ఆయనకి పట్టుదల చాలా ఎక్కువ. ఎంత పట్టుదల అంటే ఒక లక్ష్యం అనేది ఏర్పడితే మటుకు దాన్ని సాధించేంత వరకు కూడా ఆయన వదలడు. ఆ లక్ష్యాలు కూడా మామూలు చిన్న చిన్నవి పెట్టుకోడు. పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలు ఏంటంటే పెద్ద పెద్ద లక్ష్యాలు ఉంటాయి. అంటే ఆయన టార్గెట్ చాలా పెద్ద టార్గెట్స్ ఉంటాయి. కాబట్టి అటువంటి టార్గెట్లు రావాలంటే అంత ఈజీగా రావు, చాలా కష్టపడాల్సి ఉంటుంది, భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాల్సి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఆ లక్ష్యం అనేది సాధించడం కోసం చాలా కష్టపడతారు. మన పవన్ కళ్యాణ్ గారిని చూడండి, ఆయన ఎంత కష్టపడతారో చూడండి. ఎన్నో రకాల అడ్డంకులు ఎదురైనప్పటికి కూడా ఆయన చాలా కష్టపడి ఇష్టంగా ఆ యొక్క లక్ష్యాన్ని సాధించే విధంగా కూడా ప్రయాణం కూడా చేస్తూ ఉంటారు. ఆయన ఒక ప్రముఖ హీరో, అది కూడా టాప్ హీరో. కొన్ని కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఉంది పవన్ కళ్యాణ్ గారికి. అన్ని కోట్ల రూపాయల రెమ్యునరేషన్ని కూడా ఆయన పక్కన పెట్టేసి రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి రావటం ద్వారా ఇక ఆ కొన్ని సినిమా షూటింగ్ చేయకపోవడం వల్ల ఆయనకు చాలా కూడా రెమ్యునరేషన్ కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా తన ఫ్యాన్స్ని ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కూడా ఎంతో పట్టుదలతో రాజకీయాల్లోకి వచ్చారు. అనేక రకాలైన ప్రజా సమస్యలతో కూడా తీవ్రంగా పోరాడారు ఆయన. అనేక సమస్యల్లో కూడా విజయం కూడా సాధించారు. ఇక చివరికి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంతో కూడా ఆయన ఒప్పందం పెట్టుకున్నారు. ఒప్పందం పెట్టుకొని ఇరవై ఒక్క చోట్ల కూడా పోటీ చేసి నూటి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక హీరో ఇండియాలోనే ఇంకెవరు లేరు, పవన్ కళ్యాణ్ గారు. అట్లా నూటి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ అనేది పవన్ కళ్యాణ్ గారికే సాధ్యపడింది అది. కానీ ఆయన ఎంతో వినయ సంపన్నుడు.
ఎంత హార్డ్ వర్క్ కూడా చేస్తాడో, కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్ కూడా చూసున్నాడు కాబట్టి ప్రాక్టికాలిటీకి దగ్గరగా ఉంటాడు ఆయన. దానివల్ల ఏం చేస్తారంటే తన యొక్క స్ట్రైక్ రేట్ ప్రకారము, తన యొక్క అనుభవం ప్రకారం, అంటే రాజకీయాల్లో తనకున్నటువంటి అనుభవం ప్రకారం కూడా తను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి అనేటువంటి దాన్ని కూడా అలంకరించడం జరిగింది. ఎందుకంటే అత్యంత అనుభవజ్ఞమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తర్వాత కూడా ఈయన డిప్యూటీ సీఎంగా ఉండి ఈ రంగంలో కూడా ఎంతో అనుభవం సాధించాలి, తరువాత తన పెద్ద టార్గెట్ కూడా వెళ్ళొచ్చు అనేటువంటి ఆలోచన కూడా pawankalyan గారికి కూడా ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆయన చాలా లాజికల్గా ఆలోచిస్తారు, లాజికల్గా రియాలిటీగా కూడా ఆలోచిస్తారు. అది మెయిన్ ఇంపార్టెంట్. అంతేకాకుండా పోటీ అనేటువంటిది కూడా చాలా ఇష్టపడతారు ఆయన. పోటీతత్వం అనేది ఉంటుంది కాబట్టి రాజకీయాల్లో ఇష్టపడతారు. ఇతరులను కూడా చక్కగా గౌరవిస్తారు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఎంతో గౌరవించారు. అనేక సందర్భాల్లో జగన్ గారిని కూడా గౌరవించడం జరిగింది. ఆయన జగన్ గారి ప్రభుత్వంలో జరిగినటువంటి కొన్ని అన్యాయాలను ప్రశ్నించారు తప్ప జగన్ గారిని వ్యక్తిగతంగా ఎప్పుడు తాను విమర్శించలేదని కూడా చెప్తుంటారు ఆయన. కొన్ని రకాలైనటువంటి సమస్యలు, ప్రజా సమస్యలు ఎదుర్కోవడం కోసం మాత్రమే జగన్ గారికి వ్యతిరేకంగా పోరాడారు. ఇది గమనించాల్సిన ముఖ్యమైన విషయం. ఎప్పుడు కూడా రగిలే అగ్నిపర్వతంగా ఉంటారు pawankalyan. pawankalyan గారు అంటే ఏంటి? ఒక అగ్నిపర్వతం, అది రగులుతూ ఉంటుంది, అది ఎప్పుడైనా సరే బ్లాస్ట్ అవ్వచ్చు. pawankalyan గారి స్థాయిలో ఆయన కనుక తలుచుకుంటే ఒక్కసారి కనుక బ్లాస్ట్ కనుక అయ్యారంటే ఆ ప్రాంతంలో కూడా విధ్వంసం జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ స్థాయి వ్యక్తి pawankalyan గారు. అందుకే ఆయన్ని ఆరడుగుల బుల్లెట్ అని పాట రాశారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ గురుగారు,
ఆరడుగుల బుల్లెట్ అంటే pawankalyan గారిని దృష్టిలో పెట్టుకునే రాశారు ఆ పాట.
ఎగ్జాక్ట్లీ.
అంత ఫైర్ బ్రాండ్ ఆయన pawankalyan గారు.